మడకశిర టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మాట్లాడుతూ ప్రజలకు మోహం చూపించలేక కేసీఆర్ రెండేళ్లుగా ఫామ్ హౌస్ లో పడుకున్నారని ఎద్దేవా చేశారు. ఏ బ్రాండ్ తాగి బయటకొచ్చాడో అంటూ కామెంట్ చేశారు. సర్పంచ్ అభ్యర్థులు ఓడిపోవడంతో మతి భ్రమించి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారని తెలిపారు. కేటీఆర్ ను కేసీఆర్ అసమర్థుడిగా భావిస్తున్నారని, కేసీఆర్ ఇప్పుడు బయటకు రావడానికి ఇదే కారణమని చెప్పారు. బీఆర్ఎస్ పూర్తిగా బలహీనపడిందని, పార్టీ కనుమరుగయ్యే పరిస్థితి వచ్చిందని తెలిపారు.
మార్చుకోవాలి పాపం. ఏ బ్రాండ్ దాకొచ్చినాడో ఫామ్ హౌస్ లో రోజు ఉండి ఏం దాకొచ్చినాడో వన్ దాదాపు రెండు సంవత్సరాల నుంచి ప్రజలకి మొహం చూపించుకోలేక అతనికి అతను దేశ నేతగా భావించుకొని పాపం ఈ రోజు ఇంకా గ్రామ స్థాయిలో కూడా సర్పంచులు ఓడిపోయేటప్పటికి మతి భ్రమించి ఇంకా ఉండే ఉనికి కూడా కోల్పోతామని చెప్పి కేటీఆర్ లాంటి అసమర్థుని నమ్ముకుంటే పార్టీ మునిగిపోతుందని తెలిసి బాధల్లో నుంచి వచ్చి మందు దాకొచ్చి మాట్లాడినటువంటి కేసీఆర్ పద్ధతి పాపం ఏ బ్రాండ్ దాకొచ్చినాడో ఫామ్.
క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని వైసీపీ అధినేత ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తన కుటుంబ సభ్యులతో కలిసి పులివెందులలో సందడి చేశారు. గురువారం ఉదయం స్థానిక సిఎస్ఐ చర్చిలో జరిగిన ప్రత్యేక ప్రార్థనలో ఆయన పాల్గొన్నారు. పులివెందుల పర్యటనలో భాగంగా.